ప్రపంచములోనే మార్గదర్శకము చేయగలిగినటువంటి సత్తా కలిగినటువంటి సనాతన ధర్మం భారతదేశములో వేద ఋషుల వలన, వేదముల వలన ఏర్పాటు చేయబడింది. ఈ ధర్మాన్ని సరిగా అర్థం చేసుకోలేక కొందరు ఇతర ధర్మాల్లో ప్రవేశించి ఈ ధర్మానికి హాని చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది ఒక వటవృక్షం, అంటే మర్రి చెట్టు లాంటిది. ఈ మర్రి చెట్టు ఊడలు కూడా దిగి మొదల్లాగా తయారవుతాయి. కాబట్టి దీనికి మొదలేదో శాఖ ఏదో తెలుసుకోలేనంతగా పెరిగిపోయినటువంటి ఈ వటవృక్షాన్ని ఏ చీడ పురుగులు ఏం చేయలేవు, ఏ వేరు పురుగులు ఏం చేయలేవు. ఇలాంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి విశిష్టతను గుర్తించలేని కొందరి కొందరు జనుషాంధులు, కళ్ళు ఉన్నా కూడా గుడ్డివాడైన వారు ఈ ధర్మాన్ని మాలిన్యం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ధర్మో రక్షతి రక్షిత అన్నాడు. కాబట్టి చెడిపోతున్నటువంటి ఈ సమాజాన్ని రక్షించుకోవలసిన బాధ్యత ఇప్పుడు జాగృతి చెందినటువంటి యువతరం పైన, సమాజం పైన ఉన్నది. ఇలాంటి సమాజం భ్రష్టుపడుతున్న సందర్భంలోనే వివేకానంద స్వామి ప్రపంచమంతా పర్యటించి ఈ సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని ప్రపంచాన్ని తెలియజేశాడు. ఈనాడు జరుగుతున్నటువంటి హిందూ ధర్మం పైన జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను నిరసిస్తూ ఈనాడు ద్రోణాచలంలో యువత అంతా కూడా కదం దొక్కుతూ తమ యొక్క నిరసన తెలియజేస్తోంది.